ఇక్కడుండే ఆయన చూసాం, మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిన్న కూడా మాట్లాడుతున్నాడు, ఎవరైనా ఒక్క రూపాయి కానీ నేను కానీ పట్టాల పంపిణీ దాంట్లో తీసుకుంటే నన్ను చెప్పుతో కొట్టండి అంటాడు. ఆయన 5 సార్లు గెలిపించారు. ఆయన మళ్ళా ఆ భాష ఏంటో ఇప్పుడు ఎవరన్నా అంటే నువ్వేదో ఒకటి మాట్లాడచ్చు, ఎవరు అనకుండానే నన్ను చెప్పుతో కొట్టండి అనే పరిస్థితులకు వచ్చాడంటే ఎంత మైండ్ బుర్ర చెడిపోయింది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, 4 సంవత్సరాల 9 నెలలు 2 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. రేపు ఇంకో వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నిజంగా చిత్తశుద్ధి ఉండి ప్రజలకి ఏదైనా చేయాలి అంటే 6 నెలల ముందు నేను నా రాజకీయ జీవితాన్నే త్యాగం చేశాను, అందుకని పోయి కూర్చొని నేను మాట్లాడితేనే ఈ 200 కోట్లు తీసుకొచ్చానని చెప్పే పెద్ద మనిషి కనీసం 6 నెలల ముందు, సంవత్సరం ముందో ఆ పనే చేసి నిజంగా ప్రజలకు ఇవ్వాలి, ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి అనుకునేవాడు అయి ఉంటే ఆ రోజే తీసుకొచ్చి నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఇవన్నీ రాళ్ళేసి దాన్ని పొజిషన్ కూడా మనకు చూపించి, ఇదిగోనమ్మా నీకు ఇస్తుంది, ఇదిగో 1 సెంట్ ఇస్తున్నాడు అంటే 430 స్క్వేర్ ఫీట్ ఇస్తున్నాడు, అది ఆ 1 సెంట్ కూడా ఇదిగో నీ నెంబర్ ఇది అని చూపించి చేస్తే అందరం కూడా సంతోషిస్తాం. మేము కూడా పేదవాళ్ళ కోసమే రాజకీయాలు చేస్తున్నాం, మా కోసం మనం చేయట్లా. ఎవరైనా కూడా పార్టీ తరపున ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము రాజకీయాలు చేస్తున్నాం తప్పితే మేమేదో సొంత లాభాల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో మనం రాలా. నువ్వు ఆ విధంగా ఉండేవాడివి. లాస్ట్ ఒక నెల ముందు వచ్చేసి 25,000 పట్టాలు ఇస్తాను, నేను మళ్ళీ రాళ్ళు వేసి ఇస్తాను, మీకు పొజిషన్ కూడా చూపిస్తానని చెప్పేసి ఎంత మాయ మాటలు, ఎంత పద్ధతిగా అబద్ధాలు చెప్తున్నాడు అనేది కూడా మీరు గమనించుకోండి. అంతకుముందు ఒకసారి చెప్పాడు, ఏది కుప్పోల అవతల ఈ రోజుకి మొత్తం కూడా కేసులు అయిపోయి ఆ ల్యాండ్ అంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు కూడా అంతే తెల్ల కాగితాలు చూపించాడు. నిన్న పైపెచ్చు మళ్ళీ బురద జల్లుతాడు, తెలుగుదేశం వల్లే ఇబ్బంది జరుగుద్ది, వాళ్ళు ఇప్పుడు నన్ను మళ్ళీ ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటున్నాడు. నువ్వు 5 సంవత్సరాలు నువ్వు ఏం చేసావు? 5 సంవత్సరాలు నువ్వు ఖాళీగా కూర్చొని నీకు హైదరాబాదు గోవాలో తిరుగుతా, ఇవాళ వచ్చేసి లాస్ట్లో ఒక నెల ముందు వచ్చేసి నువ్వు మాయ మాటలు చెప్పేసి అదే ఉంటే తెలుగుదేశం వాళ్ళు ఆపుతున్నారు. అంతకుముందు ఏం చెప్తా వచ్చాడు? తెలుగుదేశం వాళ్ళు ఎర్ర జిల్లా దగ్గర ఇవ్వబోతుంటే 25,000 పట్టాలని కావాలని చెప్పి కేసు వేసారంటాడు. ఆ పెద్ద మనిషి తెలుసు, ఎందుకని అది ఐరన్ ఓవర్ ల్యాండు, దానికి అక్కడ ఇచ్చినా కూడా కుదరదు, ఇచ్చేటప్పుడైనా కూడా ప్రభుత్వం ఆపేస్తుందని అతనికి కూడా తెలుసు. కానీ కావాలని చెప్పేసి అదేదో ఆపారని చెప్పేసి జనాలను నమ్మేయటానికి పదే పదే చెప్తాడు అది ఆపాడు. సరే, అది ఫస్ట్లో అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఎవరన్నా వేసుంటారో ఆగుంటుంది. నువ్వు ఇన్ని సంవత్సరాలు ఏం చేసావు?
ఇన్ని సంవత్సరాలు ఏం చేసినట్టు లాస్ట్లో ఒక నెలలో నీ ఇష్టారాజ్యంగా అధికారుల మీద తీసుకొచ్చి, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి నేను ఇస్తాను 20వ తారీఖే ఇస్తానని చెప్పేసి నువ్వు ఏ విధంగా చెప్తున్నావు అంటే 7 రోజుల్లో ఇతను పట్టాలు ఇచ్చేస్తాడంట, రాళ్ళు కూడా వేసిస్తాడంట. ఇంతవరకు ఆ రోడ్లు కానీ లేకపోతే టెండర్లు పిలవలా. మొన్న ఒక టెండర్ పిలిస్తే అది కూడా షార్ట్ టెండర్ పిలిచారు. షార్ట్ టెండర్ పిలిచేది ఎప్పుడు పిలుస్తారంటే వర్షాలు తుఫానో ఏదన్నా వచ్చేసి ఇబ్బందులు ఉండేటప్పుడు, పుష్కరాలు జరిగినప్పుడు ప్రజలకి ఇబ్బంది ఉండేటప్పుడు దాన్ని షార్ట్ టెండర్స్ పిలుస్తారు. ఆ షార్ట్ టెండర్స్ ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో పబ్లిక్ సఫర్ అవ్వకుండా ఉండటానికి షార్ట్ టెండర్ పిలిచి షార్ట్ టెండర్ ద్వారా అవి ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో దానికి రేటు కూడా ఎక్కువ పెట్టి కాంట్రాక్ట్కి పిలుస్తారు. ఈరోజు దీనికి ఇతను షార్ట్ టెండర్ పెట్టడానికి అవకాశం ఏంటి? అదేమంటే అన్నీ తప్పులు చేస్తా నీ ఇష్టారాజ్యంగా వాళ్ళు అధికారులను ఉల్లంఘిస్తా. అధికారులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, దీంట్లో కమిషనర్ కానీ లేకపోతే టౌన్ ప్లానింగ్ కానీ ఎంఈ కానీ ఇంక్లూడింగ్ కలెక్టర్ గారు కూడా ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇవాళ ఏదో ఇష్టారాజ్యంగా మీరు పర్మిషన్లు ఇచ్చేసి షార్ట్ టెండర్లు పిలిచేసి నీ ఇష్టంగా వాళ్ళు ఏదో చెప్పారు, లేకపోతే సీఎం ఆఫీసు ఆ జగన్ రెడ్డి ఏదో చెప్పాడని చెప్పేసి మీ ఇష్టారాజ్యంగా చేస్తే రేపొచ్చే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నువ్వు చేసేవాళ్ళు 4 సంవత్సరం ముందు చేసుకొని కరెక్ట్గా చేస్తుంటే మేము హర్షిస్తాం, పేద ప్రజలకు ఇస్తే మాకు సంతోషమే. అంతేగాని ఈయన ఇష్టం వచ్చినట్టు ఇవాళ మళ్ళీ 3 రోజులు పెట్టి షార్ట్ టెండర్ పిలిచి షార్ట్ టెండర్లో మళ్ళా వర్కులు తీసుకొని మన ఒక్కడు రాలా టెండర్కి, అన్ని టెండర్ మళ్ళీ ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పిలిచారు, 3 రోజులు పెట్టాడు. 3 రోజులు పెట్టి ఎవరిని మాయ చేయాలనుకుంటున్నారు? అసలు 3 రోజులు ఇవ్వడానికి అధికారం వీళ్ళకి అధికారులకు ఎట్లా ఉంది? దానికి నామ్స్ తెలియదా అని అడుగుతున్నా. కలెక్టర్ గారు కూడా తెలియదా ఇదంతా? కాబట్టి వీళ్ళు అత్యుత్సాహాలు చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా మంచిది కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక్కడ ఉండే ఆయనకి నువ్వు చిత్తశుద్ధితోటి నువ్వు చేస్తూ ఉంటే పేద ప్రజలకు ఇస్తూ ఉంటే మేము స్వాగతిస్తాం. అంతేగాని మాయ మాటలు చెప్పి నువ్వు ఏదో అమాయకుల మాదిరి నువ్వు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు మా మీద బురద జల్లితే మాత్రం మర్యాద కాదు. అది కూడా నువ్వు అర్థం చేసుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావా మనం అనేది నువ్వు తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మీ అందరి ద్వారా కూడా. కాబట్టి ఏదంటే అది ప్రెస్లో కూర్చొని మాట్లాడేది, లేకపోతే ఈనాడు ఆంధ్రజ్యోతి ఏందో ఇళ్ళ మీదకి వచ్చేసి 75,000 మందిని తీసుకొస్తాం పట్టాలు రేపు ఆపితే అని. అసలు ఇచ్చేది నువ్వు, ఆపేది మేము ఎందుకు ఆపుతాం? నువ్వు కరెక్ట్గా చేస్తే జెన్యూన్గా చేస్తే ఎవడు ఆపుతారు? ఎవరు ఆపరు. రాష్ట్రకి హైకోర్టు చట్టాలకు ఎవరన్నా పోయినా కూడా ఆగదు అది. నువ్వు తప్పుడు పనులు చేస్తేనే హైకోర్టులో స్టేలు ఇస్తారు, లేకపోతే ఇంకో దగ్గర ఆపుతారు, ఇంకో దగ్గర పనులు కాకుండా ఉంటాయి. ఈ మాత్రం నీకు నాకు 5 సార్లు 4 సార్లు గెలిచినోడికి నీకు తెలియదా? 2 సార్లు మంత్రి చేసినోడివి.
కాబట్టి పదే పదే తెలుగుదేశం తెలుగుదేశం, నువ్వు తప్పుడు పనులు చేస్తా తెలుగుదేశం తెలుగుదేశం అంటే మర్యాద కాదు. నువ్వు ఇప్పుడైనా పేద ప్రజలకు ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే దాన్ని చిత్తశుద్ధితోటి వాళ్ళకి ల్యాండ్ చూపించి, ఎవరైతే ఎంఆర్ఓలు వీళ్ళు ఉన్నారో వాళ్ళ సంతకాలతోటి ఎవిడెన్స్ తోటి వాళ్ళందరికీ పొజిషన్ చూపి మేము స్వాగతిస్తాను. దీంట్లో ఏదైనా పేద ప్రజలను మాయం చేసి ఎన్నికల కోసం దొంగెత్తులు వేస్తే మాత్రం ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్తాం. మీరు ఎక్కడైతే సైట్ వేసారో అక్కడ కూడా వస్తాం, అవి కూడా ప్రజలకు చూపిస్తాను. నువ్వు 75,000 మంది కాదు, 1 లక్ష మందిని తీసుకురా, మాకు 1,00,000 మంది ఉన్నారు, మేము తీసుకొస్తాం. కాబట్టి ఇక్కడ జనాలు ఎవరు లేకుండా లేరు, ఎవరికి ఉండే వాళ్ళు వాళ్ళకు ఉన్నారు, ఎవరి పరిస్థితులు వాళ్ళకి అన్నీ తెలుసు. మేము మంచి చేయాలని చూస్తున్నాం, నువ్వు దొంగ మాటలు చెప్తున్నావు. ఇవాళ ప్రజలందరికీ తెలుసు. 5 టర్ములు గెలిపించినా నువ్వేం చేసావో, ఈ 5 సంవత్సరాల్లో మేమేం చేసామో పూర్తిగా తెలుసు, ప్రజలకి ఇవాళ తెలుసు. నేను ఇంటింటికి వెళ్తే ఒక్కొక్కళ్ళు బాధపడుతున్నారు, అయ్యా మా పెన్షన్ పోయిందయ్యా, పెన్షన్ ఇట్లేదని. ఒక వికలాంగుడు, భార్య భర్త ఇద్దరు వికలాంగులు, కాళ్ళు లేవు, వాళ్ళిద్దరికీ తీసేశారు. వాళ్ళకేదో 3,000 వస్తూ ఉంటే మందులు కొనుక్కుంటాను ఏదైనా ఉంటారైతే వాళ్ళకి తీసేశారు. అదేమంటే ఇతని దగ్గరికి వస్తానంటే ఇతను సొంత డబ్బు ఇస్తున్నాడంట కొంతమందికి. ఇతను రాజు, ఇతను ఆయన మహారాజు, ఆయన పుట్టకతోటి మహారాజు కాబట్టి ఇతనే రాజ్యాంగం కూడా ఇతనే, పెన్షన్లు ఇతనే ఇస్తాడు. అతను ఉండే అక్కడ జగన్ రెడ్డి వల్ల కాక కరెంటు బిల్లు పెంచి ఇంట్లో మోటార్ సైకిల్ ఉంది, కారు ఉంది అని చెప్పేసి అందరికీ పెన్షన్లు తీస్తున్నాడు. అసలు డీలేక 12 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చిన అతనే వల్లగాక హైదరాబాద్లో చెప్తే ఆయన చేస్తూ ఉంటే ఈయనేమో సొంత డబ్బులు ఇస్తున్నాడంట పెన్షన్లు కూడా. ఇతను ప్రముఖ పారిశ్రామికవేత్త, అందులో చాలా వ్యాపారాలు చేశాడు. ఇతను అందరికీ పెన్షన్లు ఇవ్వటం, అవసరమైతే రోడ్లు కూడా సొంత వేయటం, ఇతను ఆ విధంగా మాయ మాటలు చెప్పి జనాలను మోసం చేయొద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. నువ్వు 50,000 మంది 70,000 మంది చేస్తే ఎవడెవ్వడు కూడా భయపడేవాళ్ళు లేరు. నీకు 75,000 మంది అంటే మాకు 1,00,000 మంది ఉన్నారు, అది కూడా చూసుకుందామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇట్లాంటి మాయ మాటలు ఆపేసి నీ టైం కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నీకు ఉండేది ఇంకా రేపు కాలపడితే 5వ తారీఖు మార్చి 5 ఇస్తే ఈ 12 నుంచి ఇది ఒక 18 రోజులు, అదొక 5 రోజులు, 23 రోజులు నీకు టైం ఉంది. 23 రోజుల్లో రాత్రింబగుళ్ళు అసలు టెండర్ పిలవకుండానే సైట్లోకి పోయేసి సైట్లో పనులు చేస్తున్నారు. అదే పనులకి మళ్ళీ టెండర్ పిలుస్తున్నారు. నిజంగా తప్పుడు పనులు చేస్తా మేము ఏదైనా చేయాలంటే మాకు 2 నిమిషాలు పట్టదు. అసలు టెండర్కి పిలవకుండా కాంట్రాక్టర్ లోపలికి పోయేట చేస్తాడు. అదే టెండర్ వర్క్ అయిపోయిన దాన్ని మళ్ళీ రేపు వర్క్ ఎట్లా పిలుస్తున్నావు? ఇవన్నీ కూడా తప్పులు చేస్తున్నావు, మంచిది కాదు. నువ్వు ఏదైనా చేసే పని అయితే చిత్తశుద్ధితో చేయాలని చెప్పి మీ ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా వాతావరణం జరుగుతూ ఉన్నాయి. ప్రజలు మాత్రం నమ్మద్దు. ఈయన ప్రతిసారి ఒకసారి ప్రతిరోజు నీళ్ళు ఇస్తేనే పోటీ చేస్తానని చెప్పాడు. అంతకుముందు ఏం చెప్పాడు? ప్రతిసారి మనం పట్టాలు ఇస్తేనే నేను పోటీ చేస్తానన్నాడు. మళ్ళా మొన్న ఏమన్నాడు? మాగుంట శ్రీనివాసరెడ్డిని ఎంపీగా తీసుకొస్తేనే నేను కూడా పోటీ చేస్తానన్నాడు. మాగుంట శ్రీనివాసరెడ్డి ఎటు పోయాడో తెలియదు ఇప్పుడు. ఈరోజు మళ్ళా మా కొడుకు ఎంపీ అంట, ఇతనికి ఎమ్మెల్యే అంట, దాని మీద ప్రయత్నాలు, లేకపోతే హైదరాబాద్ పరిగెత్తుకుంటూ వెళ్ళటం. అంత చిన్న రాజకీయాలు, పిల్ల రాజకీయాలు చేస్తా ఉందో నువ్వు చేస్తున్నావు. ఇవన్నీ కూడా కట్టిపెట్టుకొని ప్రజలకి నువ్వు 5 టర్ముల్లో ఏం చేసావో నువ్వు సమాధానం చెప్పాలి. ఈరోజు స్లమ్ ఏరియాస్కి వెళ్తే మేము వేసిన రోడ్లు తప్పితే ఎక్కడన్నా మిగతా ఉన్నాయా? బురదలో నడిచాను నేను కూడా. బురదలో నడిచి వెళ్ళినప్పుడు అయ్యా ఈ రోడ్డు మిగతాది నువ్వు వేయాలయ్యా, నువ్వు వస్తే కానీ కాలువలు కట్టరు అని చెప్పి అక్కడ ఉండే ప్రజలు చెప్తున్నారు. నువ్వేం చేసావు అసలు? నువ్వు కనీసం మంత్రిగా ఒక సంవత్సరం పనిచేసినోడివి, పోయి ఆ ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఇప్పుడు లాగానే అలిగినప్పుడు పోయి తీసుకొచ్చి చేయొచ్చు కదా. ఈ బ్రిడ్జి 8 నెలల్లో కట్టాం, పోతురాజు ఆ బ్రిడ్జి. నువ్వు 4 టర్ములు నీ వల్ల కాల. నా 8 నెలల్లో కూర్చొని నేను డే బై డే నేను వాళ్ళకి మాట్లాడుతా, మానిటరింగ్ చేస్తా, అది కట్టించాం. పోతురాజు కాలువ ఆ రోజు ఎలక్షన్ అయిపోగానే డబ్బులు వచ్చినాయి. ఈ రోజు పోతురాజు కాలువ ఏం చేసాం? 3 కాంట్రాక్టర్లు మారారు, నాణ్యత కాబట్టి గోడలు కూడా కింద పడ్డాయి. అంటే ఇవన్నీ జనాలకు తెలియదు అనుకుంటున్నావేమో, ఒకటి గుర్తుపెట్టుకో. ఈరోజు ప్రతి ఒక్కరికి, మహిళల దగ్గర కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది. వాళ్ళు ప్రతి ఒక్కటి ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఊర్లో ఏం జరుగుతుందో కూడా ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. వాళ్ళకి అన్నీ తెలుసు, తెలియదు అనుకుంటున్నావు నువ్వు. ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. తగిన రీతిలో మాత్రం నీకు బుద్ధి చెప్పే పరిస్థితులు మాత్రం ముందుంది. కాబట్టి నువ్వు పొద్దుగూకులు తెలుగుదేశం మీద నువ్వు చేసే పనులన్నీ తెలుగుదేశం మీద వేస్తే అది మర్యాద కాదు. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంత రేపు నిద్రపోకుండా మేము పనిచేసాం. ఎన్ని పనులు చేసామో ఇక్కడ ఉండే నియోజకవర్గ ప్రజలకు తెలుసు. రాష్ట్రంలో ఎన్ని పనులు చేసామో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈ జగన్ రెడ్డిని ఒక్క అవకాశం అని చెప్పి జనాలు మోసపోయి వేశారు తప్పితే ఈరోజు ఎక్కడా కూడా వైఎస్ఆర్ పార్టీ మీద ఎక్కడా లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కూడా తెలియజేస్తా ఉన్నా.